అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన గుడివాడలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 27న గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకి సంబంధించి నైతిక విలువల బోధన కోసం ప్రత్యేక సలహాదారుగా క్యాబినెట్ హోదాతో ఏపీ సర్కార్ ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుని నియమించింది. దీన్ని యాక్సెప్ట్ చేసినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడిని అలానే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ని కలిశారు, మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. అలానే ఈ భేటీలో పలు అంశాలు చర్చకొచ్చినాయి. ముఖ్యంగా విద్యార్థుల్లో సత్ప్రవర్తన, నీతి, నిజాయితీ వంటి అంశాలపైన ఆసక్తి, అనురక్తి పెంచడం, వాళ్ళు ప్రవర్తించేటువంటి విధానంలో క్రమశిక్షణని, నైతికతను పెంపొందించడం అనేది ప్రధాన ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందనేటువంటి విషయం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చాగంటి కోటేశ్వరరావు చర్చించారు. అలానే దీనికి సంబంధించినటువంటి అంశాలను నారా లోకేష్ ప్రత్యేకంగా ఎక్స్లో ట్వీట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో పాఠ్యాంశంగా కూడా క్రమశిక్షణ, నైతికత అనేటువంటి అంశాలని పొందుపరిచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వివరించారు. చాగంటి కోటేశ్వరరావు గారు తెలుగు వారందరికీ కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తి. గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో టీటీడీ సలహాదారుగా నియమించేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు దాన్ని ఆయన తిరస్కరించారు. ఇప్పుడు ఏపీ సర్కార్ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం క్యాబినెట్ హోదాతో ప్రత్యేక సలహాదారుగా ఆయన నియమించారు. ఈ నియామకానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా రిలీజ్ అయ్యాయి. ఈ నేపథ్యంలో కోటేశ్వరరావు భేటీ ఆసక్తికరంగా మారింది. పలు అంశాలపైన విద్యార్థుల్లో భారతీయ పురాణాలు, ఇతిహాసాలు, అలానే భారతీయ సాంస్కృతిక వాంగ్మయం నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశాలని ఏ విధంగా ఈ తరం జనరేషన్స్కి చెప్పాలి అనేటువంటి అంశం పైన కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో లోకేష్ చేసినటువంటి ట్వీట్ని కూడా ఒకసారి చూద్దాం. మినిస్టర్ ఎందుకంటే విద్యాశాఖ మంత్రిగా IT industries, ఈ తరహా పరిశ్రమలు, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రతిసారి లోకేష్ గారు మాట్లాడారు. అయితే ఈసారి ప్రత్యేకంగా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ని ప్రత్యేక శాఖగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠ్యాంశాల రూపకల్పనలో కూడా చాగంటి కోటేశ్వరరావు గారిని ఆయన సలహాలను తీసుకునేటువంటి ఆలోచన చేసినట్టుగా ప్రభుత్వం చెబుతుంది. లోకేష్ చేసినటువంటి ట్వీట్ చూస్తే విద్యార్థుల నైతిక విలువల సలహాదారుగా నియమితులైన ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు మర్యాదపూర్వకంగా నన్ను కలిశారు. విద్యార్థుల్లో మహిళలు, పెద్దలు, గురువులపై గౌరవం పెంపొందేలా ప్రత్యేకంగా పాఠ్యాంశాలు రూపొందించాలని తీసుకున్న నిర్ణయం గురించి ఆయనతో చర్చించాను. విద్యార్థుల్లో నైతిక విలువలు, సత్ప్రవర్తన పెంపొందించేందుకు సలహాలు, సహకారం అందిస్తానని ఆయన అన్నారు. ఇది ఇద్దరి మధ్య జరిగినటువంటి చర్చల సారాంశం. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఈ బాధ్యతల స్వీకరణకి ఆసక్తిగా ఉన్నారు. అలానే రాబోయే రోజుల్లో ఏపీకి సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాల్లో సత్ప్రవర్తన, నైతికత అనేటువంటి అంశాలతో కూడినటువంటి పాఠ్యాంశాల రూపకల్పనను కూడా ఏపీ ప్రభుత్వం చేయబోతోంది. ఈ అంశానికి సంబంధించి ఆయన సలహాలని స్వీకరించేందుకు, ఆయన సలహాలు అందించేందుకు కూడా సంసిద్ధంగా ఉన్నట్టుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయేటువంటి రోజుల్లో ఏపీలో ప్రవచనకర్తగా పాపులర్ అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగాలను కూడా వివిధ విద్యా సంస్థల సహకారంతో ఆయా ప్రాంతాల్లో నిర్వహించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. సో వీటన్నిటిని ఏ విధంగా రియలైజేషన్లోకి తీసుకురావాలి, వాస్తవికంగా అమల్లోకి తీసుకురావాల్సినటువంటి ప్రక్రియలు ఏంటి, అమలు చేయడానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, వీటిపైన ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇది మొదటి మర్యాదపూర్వక భేటీగా చూడాలి. తర్వాత బాధ్యతల స్వీకరణ దిశగా చాగంటి కోటేశ్వరరావు అడుగులు వేయబోతున్నట్టుగా సమాచారం ఉంది.